హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా లైనింగ్ blouse cutting అయితే చూపిస్తాను. ఈ మెథడ్లో కనుక మీరు బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నారంటే చాలా ఫాస్ట్గా మీకు blouse cutting వచ్చేస్తుందండి. ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే చాలా చక్కగా కుదురుతుంది అనమాట. మీకు పెద్ద సైజు బ్లౌజ్ అనుకోండి 1 మీటర్ లైనింగ్ తీసుకోండి. చిన్న సైజు అయితే 80 సెంటీమీటర్ సరిపోతుంది. చిన్న సైజు బ్లౌజ్ అయినా కూడా ఎల్బో హ్యాండ్స్ కానీ 3/4 కానీ హ్యాండ్స్ ఉంటే కొంచెం క్లాత్ అనేది ఎక్కువే పడుతుంది. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసేసుకున్నాను. ఐరన్ చేసుకున్న తర్వాత 4 ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక లైన్ వేసుకుని కింద నేను ఖర్చుల కోసం అంటే పైపింగ్ వేస్తానన్నమాట. దానికోసం నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో కింద ఖర్చులు వదిలేసాం కదా, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అదేవిధంగా కస్టమర్ హైట్ పెంచమంటే హ్యాండ్ హైట్ కిందే పెంచుకోవాలన్నమాట. పైన కన్నా కింద పెంచుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేద్దాం. ఎందుకంటే చంక డౌన్ అనేది కట్ చేయాలి కదా. ఇప్పుడు మార్కింగ్ వేసుకుని ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి 8 మీద 9 గీతలు, అంటే 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3.25 తీసుకోవాలన్నమాట. 3.25 పైన ఫస్ట్ లైన్ నుంచి 3.25కి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్గా 8 మీద 9 గీతలకి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. ఆర్మ్ లూజ్ అనేది సగానికి ఫోల్డింగ్ చేసుకుని టేప్ని ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఈ క్రాస్గా 8వ నెంబర్ వచ్చింది కాబట్టి పాతకు 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచి. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలాగా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలాగా నీట్గా ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచ్ మార్కింగ్ వేసుకోండి. ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఈ సైజు ఆ సైజు అని ఏం లేదు. మళ్ళీ నేను చూపించినట్టు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాము. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేయండి. నాకు చంక దగ్గర అయితే అతుకులు పడతాయండి కాబట్టి నేనైతే కుట్టేటప్పుడు బ్లౌజు కుట్టేటప్పుడు కొన్ని అతుకులు అయితే వేసుకుంటాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, మీరు బ్లౌజ్ కుట్టేటప్పుడైనా సరే వేసుకోవచ్చు, లేదంటే ఆ కరువు తిరిగిన చోట మనకి క్లాత్ ఉంటుందన్నమాట, అదన్నా వేసుకోవచ్చు. సో మీ దగ్గర ఉన్న క్లాత్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు తీయాలి కదా, 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా లోతు అనేది తీసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు చక్కగా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి.
ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలియడానికి. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అని. ఎప్పుడైనా సరే నేను చెప్పిన స్టెప్స్ కనుక బ్లౌజ్ కట్ చేశారంటే అసలు కొంచెం క్లాత్ కూడా వేస్ట్ అవ్వదు, చాలా బాగా సరిపోతుంది అనమాట. కొంచెం తక్కువ క్లాత్ వచ్చినా కూడా మనం అడ్జస్ట్ చేసేయచ్చు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ కటింగ్ కదా, దాని ఆపోజిట్ డైరెక్షన్లోనే బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్, తర్వాత షేప్ బెల్ట్ అనమాట. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కరెక్ట్గా మనకి తెలిసిపోతుంది ఎల్ స్కేల్ అయితే. కింద ఒక 1 ఇంచ్ వరకు అయితే హైట్ పెంచమన్నారు. ఖర్చులు అన్నీ కలిపి నేనైతే ఒక 1 ఇంచ్ అయితే కలిపేశాను, హైట్ అనేది పెంచాను అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి నెక్ కింద నుంచి చూసుకోవాలి. నాకు 10 ఇంచులు వచ్చింది. అంటే నెక్ డీప్ ఎక్కడ ఉంటుందో వెనకాల పార్ట్లో బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ ఉంటుంది కదా, అక్కడి నుంచి చూసుకుంటే మీకు చెస్ట్ లూజ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది పెద్ద సైజు వాళ్ళకి. ఓకేనా? వీళ్ళకి కొంచెం ఫ్రీ సైజు కావాలంట, బ్లౌజ్ అద్దినట్టు వద్దంట, అందుకు నెక్ కింద నుంచి చూసాను అనమాట. 10 ఇంచులు వచ్చింది. 10 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా ఒక 2 ఇంచులకైతే మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇది 10 ఇంచులు అంటే నాలుగో భాగం వచ్చేసి మనకి అంటే 4 భాగాలు కలిపితే 40 సైజ్ అనమాట. సో నెక్ విడ్త్ వచ్చేసి దగ్గర దగ్గర 2.5 ఇంచులు అయితే తీసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోవాలి నెక్ దగ్గర. నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ ఎంత అంటే వీపు పాటు ఎంత ఉందో అంత ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది. మీరు బ్లౌజ్ హైట్ పెంచినప్పుడు నెక్ కూడా దింపమంటే దింపాలి, వద్దు మాకు హైట్ ఒకటే పెంచితే చాలు అనుకుంటే మాత్రం వీపు పాటు హైట్ అనేది తగ్గించకూడదు అనమాట. తర్వాత చిన్న సైజ్ షోల్డరు నెక్ పక్కన ఒక పావు ఇంచుకి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి చూసుకోవాలండి. చిన్న సైజ్ షోల్డర్ ఖర్చులతో కలిపి నాకు మొత్తానికి ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు 6 ఇంచులు వచ్చిందండి. అంతకంటే ఎక్కువ రాకూడదు, ముడతలు వచ్చేస్తాయి. షోల్డర్ ఎక్కువైతే ముడతలు వస్తాయి అనమాట. చంక డౌన్ వచ్చేసి 6.25 తీసుకున్నాను. ఇలా ఎల్ స్కేల్ షేప్ తోటి అయితే మార్కింగ్ వేసేసాను ఇలాగా. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి ఇలాగా 1.5 ఇంచులకి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలా చక్కగా. ఇలా తిప్పేసుకుని చూసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెస్ట్ వరకు కొలుచుకుంటే నాకు మ్యాచ్ అయిపోయింది ఆర్మ్ లూజ్ అనేది. ఇప్పుడు కింద నడుము లూజు డాట్కి 1 ఇంచు కలిపితే ఎంత వచ్చింది, నాకు 9 ఇంచులు వచ్చిందండి. 9 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకున్నాను. ఎందుకంటే బ్యాక్ సైడ్లో డాట్స్ అనేవి హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా ఉండాలి విడ్త్ అనేది, లేదంటే మనకి పైకి ఎత్తేస్తుంది అనమాట వీపు దగ్గర ఎంత టైట్గా కుట్టుకున్నా కూడా. సో అర్థమైంది కదా. ఇప్పుడు ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి ఇలా నేను చూపించినట్టు. ఓకేనా? ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. మనం ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. మనకి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసుకుని కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. అలా కోరాస్ అనేవి మన వైపుకు ఉంటే ఇలా క్రాస్గా పెట్టుకోవాలండి. కోరాస్ అనేవి మన వైపుకే ఉండాలన్నమాట. లేదంటే మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతల కింద వస్తుంది ఎలా పడితే అలా క్రాస్ వేస్తే. ఇప్పుడు యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకోండి. మనకి బ్యాక్ పార్ట్లో ఎలా ఉందో అలాగా సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసేటప్పుడు అడ్జస్ట్మెంట్ అవుతుంది అనమాట క్లాత్ అనేది. అది నా మెథడ్లో నేను అలా చేస్తాను. మీకు వద్దు అనుకుంటే ఇగ్నోర్ చేయొచ్చు, కానీ నేనైతే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను మీకు ప్రాబ్లం రాకుండా ఉండటానికి. ఇప్పుడు యాజ్ టీజ్గా ఎలా ఉందో అలాగా ఖచ్చితంగా మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచు లోతు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ ఖచ్చితంగా చూసుకోవాలండి, లేదంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు మీరు. ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువైందనుకోండి ఏమవుతుందంటే చెస్ట్ లూజ్ లూజ్గా ఉంటుంది అనమాట. అదే తక్కువైందనుకోండి పైకి ఎత్తేస్తుంది, చెస్ట్ కింద పార్ట్ నుంచి పైకి ఎత్తేస్తుంది అనమాట. పైన షోల్డర్ కుట్టు తగ్గించి కింద మనం షేప్ బెల్ట్కి ఖర్చులతో కలిపి చూసుకుంటే నాకు 12.5 వచ్చింది. మార్కింగ్ వేసేటప్పుడు కూడా పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకున్నాను 12.5కి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకోండి. మన వైపుకు ఒక లైన్ వేసుకున్నాం కదా, అక్కడ కరెక్ట్గా పెట్టేసుకున్నాం అనుకోండి మీకు కరెక్ట్గా తెలిసిపోతుంది అనమాట. ఈ సైడ్ జాయిన్ దగ్గర హెచ్చు తగులు రాకుండా ఉండటానికి 2.5 ఇంచులు అయితే సరిపోతుంది. మిగతాదంతా కూడా మనం క్రాస్గా కట్ చేసేయచ్చు. ఓకేనా? 2.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ అనేది ఎందుకు ఎక్కువ తక్కువ వస్తుందంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ సైజుని బట్టి అనమాట, బ్లౌజ్ హైట్ని బట్టి కాదు. చాలామంది బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేస్తూ ఉంటారు 2 ఇంచులు ఫోల్డింగ్ చేసి. అది కరెక్ట్ కాదండి. నేను చాలా తిప్పలు పడ్డాను ఆ మెథడ్ ఫాలో అయ్యి, అసలు బ్లౌజులు సెట్ అయ్యేవి కాదనమాట కొత్తలో. తర్వాత తర్వాత నేనే మార్చేసుకున్నాను మెథడ్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు తగ్గించి చూసుకోండి. అడ్డంగా స్కేల్ పెడితే నాకు 6.25 వచ్చింది. 6.25కి అయితే మార్కింగ్ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసాను. కొంచెం క్రాస్గా వేసుకోండి, ఒక పావు ఇంచ్ అంత క్రాస్గా వేసుకుంటే మీకు నెక్ అనేది కుట్టిన తర్వాత వీ షేప్ రాదనమాట. మనకు అనిపించవచ్చు కటింగ్ చేసేటప్పుడు రౌండ్గా కట్ చేసాం కదా, మరి కుట్టేటప్పుడు ఎందుకు వీ షేప్ వచ్చిందని. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోకపోతే మనకి వీ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు నెక్ రౌండ్ దగ్గర నుంచి, నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఇది పెద్ద సైజు కాబట్టి మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు అయితే తీసుకోవాలి. ఇప్పుడు డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది ఇలాగా.
ఇలా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఈ రెండింటి మధ్యలో ఇంకొక మార్కింగ్ అయితే చేసుకోండి. సో ఇలా కొంచెం క్రాస్గా వచ్చింది చూసారా సైడ్ జాయింట్ వైపుకి, ఎందుకంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ 2.5 ఇంచులు అయితేనే బెస్ట్ అండి. అంతకంటే ఎక్కువ ఉంటే షేప్ బెల్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట, తక్కువ ఉంటే తక్కువ ఉంటుంది. సో అలా కాకుండా ఒక 2.5 మెయింటైన్ చేయండి. చిన్న సైజ్ అయితే 2.25 అలా అయితే సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపుకి ఉన్న షేప్ బెల్ట్ అంటున్నా, ఓకేనా. తర్వాత వచ్చేసి ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం
ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ చూడండి లాస్ట్కి వచ్చేసరికి క్రాస్గా వచ్చింది కదా. సైడ్ జాయింట్ వైపుకి మనకి ఎక్కువ షేప్ బెల్ట్ అనేది ఉండకూడదు అనమాట. ఉంటే కొంచెం నీట్గా కనిపించదు, పెద్దవాళ్ళ బ్లౌజ్ లాగా అనిపిస్తుంది. నెక్ కూడా కట్ చేసేసి ఇవి కూడా టక్స్ ఇచ్చేసుకోండి. ఎక్కడికక్కడ చిన్న చిన్నగా టక్స్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసుకోండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ కటింగ్, తర్వాత బ్యాక్ పార్ట్ కటింగ్, ఆ తర్వాత వచ్చేసి మనకి shape belt cutting. Hands, back part, front part, shape belt. Shape belt cut చేసే ముందు ఒకసారి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలి. 3 డాట్స్ బ్లౌజ్ అయితే, అదే 4 డాట్స్ బ్లౌజ్ అయితే అవసరం లేదు. మనకి ఆది బ్లౌజ్లో సైడ్ వైపు ఎంత ఉందో అంత తీసేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒక పావు ఇంచు టేపును పైకి వదిలేయండి. ఎందుకంటే పైన మనకి ఖర్చులు కావాలి కదా షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి. కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి తీసుకున్నాము. నాకు వచ్చేసి 2.5 ఇంచులు వచ్చిందనమాట. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటే మనకి వెనకాల వీపు పాటు దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, సారీ కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు పొడుగు వచ్చేసి ఒక 10.5 ఇంచులు సరిపోతుందండి ఈ సైజు వాళ్ళకి, 10.5 ఇంచులు అనమాట. ఈ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా చక్కగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకోండి. చిన్న సైజ్ అయితే 10 ఇంచులు సరిపోతుంది, బాగా పెద్ద సైజ్ అయితే 11 ఇంచులు కావాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా పొడుగ్గా చూసుకోండి. ఇక్కడ నీట్గా ఇలా కట్ చేస్తే నీట్గా రావాలి ఇదంతా కూడా. మళ్ళీ మనకి ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. పొడుగు వచ్చేసి ఒక 10.5, నేను 11 ఇంచులు తీసుకుంటున్నాను. నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి. క్లాత్ లేకపోతే 10.5 ఇంచులు తీసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు, ఇక్కడ 2.5 ఇంచులు తీసుకుంటున్నాను సైడ్ జాయింట్ వైపుకి. మెయిన్ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి నేనైతే 3 ఇంచులు తీసుకుని షేప్ దగ్గర మెయిన్ డాట్ షేప్ దగ్గర 2.5 ఇంచులు తీసుకున్నాను. ఎలా తెలిసిందంటే మన ఆది బ్లౌజ్లో టేప్ని ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే పైకి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు పావు ఇంచ్ వదిలేసాం కదా, అదేవిధంగా మనకి ఆది బ్లౌజ్లో కొలుచుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేయాలి. కింద పైన ఖర్చులతో కలిపి మనకు హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ కావాలండి. మన దగ్గర ఉంటే క్లాత్ పర్లేదు, లేదంటే వేరే క్లాత్ అయినా సరే ఖచ్చితంగా ఇంకొక లేయర్ అయితే కావాలి. నేను లేదు వేరే క్లాత్ యాడ్ చేస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank.